తెలంగాణలోనే ప్రసిద్ధి చెందిన చెరువుగట్టు దేవాలయాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం. ఓ ప్రణాళికా పద్ధతిలో ప్రజల వారీగా తీర్చిదిద్దుతామని తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య అన్నారు. ఈరోజు నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకొని అనంతరం స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిలతో కలిసి జిల్లా స్థాయి అధికారుల, దేవాదాయ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమావేశ అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ దేవాలయానికి ఆదాయం బాగుందని, అదేవిధంగా భక్తుల సంఖ్య కూడా అధికంగా ఉందని, ఇంకా భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు చాలా ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. ఇక గుట్ట మీదికి మరో రోడ్డు మార్గాన్ని వేయటానికి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నామని, అదేవిధంగా వీలుగా కావలసిన వసతులపై సమీక్ష చేస్తున్నామన్నారు. భక్తులకు కావలసిన వస్తువులను మరింత పెంచి ఈ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆధునీకరిస్తామని ఆమె తెలిపారు. ఈ దేవాలయంకి సంబంధించిన కొంత భూమి అన్యక్రాంతం అయినట్టుగా తమకు తెలిసిందని, దాన్ని కూడా జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడి తిరిగి దేవాలయానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
వాళ్ళకి నిద్రపోతే వాళ్ళ ఓపీ.
ఇచ్చినప్పుడు So this is another aspect you should look at. Collector's aspect. Ensure that they are also అది చెరువు.
ఇక్కడ కాలభైరవ.
రోజు ఎన్ని పోతారు? మందిని బట్టి. అచ్చా, 10 మీకు ఎంత లాభం వస్తుంది? ఇంతకుముందు యునెస్కో హెరిటేజ్ సైట్గా డిక్లేర్ అయినప్పుడు వారే ఆర్కిటెక్ట్గా అక్కడ కృషి చేశారు. కాబట్టి ఇద్దరికి మంచి అనుభవం ఉంది. సో వాళ్ళిద్దరు ఇది అయిన తర్వాత కూర్చొని మాస్టర్ ప్లాన్ ఇక్కడ లోకల్గా జిల్లాధికారులు, తర్వాత ఎమ్మెల్యే గారు అందరితో డిస్కస్ చేసి పూర్తి స్థాయిలో ఒక మాస్టర్ ప్లాన్ని వాళ్ళు తీసుకొస్తారు. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారమే డెవలప్ చేయాలి అని డిపార్ట్మెంట్ కోరిక. ఎందుకంటే పెద్ద గుడిలు మాస్టర్ ప్లాన్ లేకపోతే యాడ్ హాక్ డెవలప్మెంట్ అవుతుంది. యాడ్ హాక్ డెవలప్మెంట్ వల్ల మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మాకు. ఫ్యూచర్ని మనం దృష్టిలో పెట్టుకొని అన్ని గుడిలకి, పెద్ద గుడిలకి మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్తోనే ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఈ దేవాలయానికి కూడా మాస్టర్ ప్లాన్ని మేము బయట తీసుకొస్తాము.
ఈ రకంగా మన గుడి పునర్వైభవము మళ్ళీ తీసుకొచ్చి స్వామివారి ఆశీస్సులు కూడా అందరికీ ఇంకా ఎక్కువ మంది భక్తులు వచ్చి ఎక్కువ ఆశీస్సులు స్వామివారు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సుమారు 240 కిలోల వెండి ఉంది. తర్వాత మంచి భక్తుల రద్దీ, భక్తుల మనోభావము, భక్తితో నిరంతరం భక్తులు వస్తున్నారు ఈ గుడికి. ముఖ్యంగా అమావాస్య తరువాత పండుగ రోజులు 10,000, 20,000 నుంచి 1,00,000 వరకు కూడా భక్తులు వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎన్నో వసతులు ఇంకా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భక్తులకి ఏ రకంగా కల్పించాలి అని ఈరోజు ఎమ్మెల్యే గారి సూచనలు, సలహాలు, తర్వాత క్షేత్రస్థాయిలో కలెక్టర్ గారి అడ్వైజ్ కూడా మేము తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో మేము డిస్కషన్ చేశాము. ఇందులో ముఖ్యంగా కొన్ని అంశాలు వచ్చింది. ఒకటేమో భక్తులకి ఒక సాంప్రదాయం ఇక్కడ రాత్రి నిద్రపోవడము. సో నిద్రపోవాలి అంటే వాళ్ళకి అమావాస్య రోజు కొంచెం వసతులు లేవు, అకామిడేషన్ లేదు. సో వాళ్ళకి కనీసం డార్మెటరీ అకామిడేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి అనే ఆలోచనతో ప్రణాళికలో ఏ రకంగా చేయాలని మేము ఆలోచిస్తాం. వాటితో పాటు పార్కింగ్, కింద పార్కింగ్, గుట్ట కింద పార్కింగ్, అదేవిధంగా గుట్ట పైన పార్కింగ్ కూడా కొంచెం పార్కింగ్ అయింది గుట్ట పైన మేము తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత షటిల్ సర్వీస్, ఎందుకంటే అన్ని బండిల్ని పైకి తీసుకొని రాలేము కాబట్టి షటిల్ సర్వీస్ ఏమైనా ప్రొవైడ్ చేయొచ్చా అని అది కూడా డిస్కషన్ చేశాము. తర్వాత ఒకే ఒక దారి ఉంది పైకి ఎక్కడానికి దిగడానికి, అట్లా కాక కింద దిగడానికి రెండో దారి అనేది కూడా తీసుకురావాలి అని ఒక ఆలోచనలో ఉన్నాం, అది కూడా ప్రణాళికలో పెడతాము. తర్వాత వీటితో పాటు ఉన్నటువంటి కళ్యాణ మండపము సరిపోలేదు, దాన్ని ఏ రకంగా విస్తరింపజేయాలి, విస్తీర్ణాన్ని ఏ రకంగా పెంచాలి అని అది కూడా చూసి ఆ కళ్యాణ మండపాన్ని మేము విస్తరిస్తాము. తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ తీసుకురావాలి అని పెద్దలు సజెస్ట్ చేశారు. సో గిరి ప్రదక్షిణ చేయాలంటే ఏ రకంగా చేయొచ్చు, తర్వాత దానికి డిజైన్ కూడా ఏ రకంగా పెట్టాలి అని మేము చూసి ఫైనలైజ్ చేస్తాం. వీటితో పాటు ఇక్కడ కాటేజీలు అకామిడేషన్ కింద కూడా ఇంకా గట్టిగా రిపేర్ కూడా చేసుకుంటూ ఇంకా అవసరం వస్తే కింద అకామిడేషన్ కూడా ఎక్కువ ప్రొవిజన్ చేయడానికి మేము ప్రణాళికలో ఇంక్లూడ్ చేస్తాము. తర్వాత ఇక్కడ చెరువు అండ్ కోనేరు రెండు ఉన్నాయి. సో ఈ చెరువు డెవలప్మెంట్ ఏ రకంగా చేయాలి, ఎందుకంటే తెప్పోత్సవాలు జరుగుతాయి ఈ చెరువు మీద అని చెప్పడం జరిగింది. సో ఆ తెప్పోత్సవం కాక ఇతర డెవలప్మెంట్ కూడా చెరువుకి మనం ఏ రకంగా తీసుకురావచ్చు అని అది కూడా ఫైనలైజ్ చేస్తాం. తర్వాత ఈ కోనేరు కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేములవాడలో కోనేరు ఉంది. ఆ కోనేరును మేము ఇప్పుడు ఇంకా వెల్ డెవలప్డ్ కోనేరుగా చేయిస్తున్నాం, వసతి పూర్తి స్థాయిలో క్రియేట్ చేస్తున్నాం. సో ఇక్కడ కూడా ఆ రకంగా చేయొచ్చు అని మేము అనుకుంటున్నాం. తర్వాత క్యూ లైన్ సిస్టమ్స్ కూడా ఇక్కడ ఇంప్రూవ్ చేయాలి అని. సో క్యూ లైన్ సిస్టమ్స్ ప్రత్యేకంగా పోలీస్ వారు చెప్పడం ఏంటంటే రద్దీ ఎక్కువ ఉంటుంది కొన్ని రోజులు, అమావాస్య తర్వాత పండుగ రోజులు. సో ఆ రద్దీ చాలా స్టాంపీడ్ సిచ్యువేషన్ వరకు కూడా వస్తుంది అని వారి ఇబ్బంది వారు చెప్పారు. సో వాటికి కూడా క్యూ లైన్ సిస్టమ్స్ ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేయాలని చూసి మేము సెట్ చేస్తాం. గోశాల, వాహన మండపం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టచ్చని ఫైనలైజ్ చేయడానికి ప్రణాళికలో మా ఆర్కిటెక్ట్కి చెప్పాము. తర్వాత ఇక్కడ అన్నిటికంటే ముఖ్యము, లాస్ట్లో 1990లోనే కుంభాభిషేకం జరిపారు. మళ్ళీ ఒక్కసారి కుంభాభిషేకం జరపాలి, ఎందుకంటే 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకాలు చేయాలి. మీకు అందరికీ తెలుసు ఈ విషయం. మేము పోయిన సంవత్సరము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు తర్వాత సీఎం గారి ఆదేశాలతో కుంభాభిషేకాలు మొదలు పెట్టాము. కాళేశ్వరం గుడి, అదే విధంగా యాదగిరిగుట్ట టెంపుల్, ఈ రెండు టెంపుల్స్లో కూడా ఆల్రెడీ కుంభాభిషేకాలు మేము చేయించాం. ఇన్ఫ్యాక్ట్ కాళేశ్వరం గుడి 43 సంవత్సరాల తర్వాత కుంభాభిషేకం అక్కడ జరపడం జరిగింది. కుంభాభిషేకం ద్వారా ఆ స్వామివారు లేదా అమ్మవారు ఆ గుడిలో ఎవరున్నారో దైవము, వాళ్ళ స్పిరిచువల్ ఎనర్జీ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, దాంతో చైతన్యం అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా అన్ని గుడిల్లో కుంభాభిషేకాలు కూడా మేము చేయడం ఈ పోయిన సంవత్సరం నుంచి మొదలు పెట్టాము. సో ఇక్కడ ప్రత్యేకంగా కుంభాభిషేకానికి ఒక మేము డిస్కషన్ చేసి అది కూడా ఫైనలైజ్ చేసి మా మంత్రివర్యుల నోటీస్లో తీసుకొని అది కూడా మేము జరుపుతాము. వీటితో పాటు ఆల్రెడీ ఇక్కడ నడిచే దారి ఉంది. నడిచే దారికి కూడా కొన్ని రిపేర్స్ కావాలి అని చెప్పడం జరిగింది. ఆ మెట్ల దారి, సో ఆ మెట్ల దారిలో రిపేర్స్, తర్వాత అవసరం వస్తే పైకప్పు, వర్షాలు తర్వాత ఎండాకాలంలో భక్తులకు ఇబ్బంది కాకుండా అది కూడా ప్రొవైడ్ చేసే కార్యక్రమం మేము మొదలు పెడతాం. మాస్టర్ ప్లాన్లో పెడతాం. You like anybody else would చెప్పండి.
చిన్న మాట. ఇంత పెద్ద దేవస్థానానికి, లక్షల మంది వచ్చేటువంటి దేవస్థానానికి యాక్చువల్గా పరిస్థితి డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేదు. ఎందుకంటే వచ్చినటువంటి లక్షలాది మంది భక్తులు ఇబ్బంది పడేటువంటి ప్రథమ కర్తవ్యం ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పరిస్థితి. చాలా దిక్కులు జరిగాయి, కానీ ఎక్కడ కూడా ఏ కూడా డ్రైనేజ్ వ్యవస్థను బాగుపడుతుందని చెప్పి మీరు చెప్పిన దాంట్లో కూడా మాస్టర్ ప్లాన్ అని చెప్తున్నాను, దాన్ని మరి ఉందా లేదా నాకు తెలియదు.
ఉంది. మీరు చెప్పింది 100% కరెక్ట్. ఎక్కడ గుట్ట పైన దేవాలయాలు ఉన్నాయో అక్కడ water supply and water drainage రెండు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. సో ప్రత్యేకంగా ఈ గుడికి కూడా ఆ సమస్యలు ఉన్నాయని మా నోటీస్లో కూడా పెట్టారు. రెండింటిని కూడా మాస్టర్ ప్లాన్లో పెట్టి ఏ రకంగా పరిష్కారం చేయొచ్చని అది కూడా మేము చూసి ప్లాన్ చేస్తాం.
మేడం.